ఈరోజు చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి గారి సొంత చెల్లెల్నే జగన్మోహన్ రెడ్డి గారి మీదకి పంపిస్తున్నాడు. షర్మిలమ్మ, రాజశేఖర రెడ్డి గారి కుమార్తె. కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారి మీద కేసులు పెట్టించారు. జగన్మోహన్ రెడ్డి గారిని 16 నెలలు జైల్లో పెట్టారు. సిగ్గుండొద్దా షర్మిలమ్మ నీకు? బుద్ధుండొద్దా నీకు? నువ్వు పోయి కాంగ్రెస్ పార్టీతో చేతులు కలిపి ప్రజల మనిషి, పేదల కోసం పాటుపడే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు, నీ రక్తం పంచుకొని పుట్టిన మీ అన్నని ఓడించాలని చెప్పి నువ్వు కాంగ్రెస్తో చేతులు కలిపావు అని అంటే భగవంతుడు కూడా నిన్ను క్షమించడమ్మా. స్వర్గంలో ఉన్న రాజశేఖర రెడ్డి గారు కూడా కంటతడి పెట్టుకొని ఉంటారు ఖచ్చితంగా నువ్వు చేసిన ఈ దుర్మార్గానికి. తప్పు చేస్తున్నావు షర్మిలమ్మ, నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. మీ పార్టీకి ఒక్క సీటు కూడా రాదు ఈ రాష్ట్రంలో. కాంగ్రెస్ పార్టీకి డిపాజిట్స్ కూడా రావు, నీకు కూడా డిపాజిట్స్ కూడా రావు నువ్వు ఎక్కడ పోటీ చేసినా కూడా. మా నాయకుడు, మా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల ఆశీర్వాదంతో మరలా ముఖ్యమంత్రిగా పట్టాభిషేకం చేసుకోవడం ఖాయం. భగవంతుడు ఆశీర్వదించేస్తున్నాడు. పేద ప్రజల అండ, ముఖ్యంగా ప్రత్యేకించి మహిళల అండ జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నంత వరకు జగన్మోహన్ రెడ్డి గారి వెంట్రుక కూడా పెరకలేరు ఎవరు కూడా. మీ ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. మిమ్మల్ని జగన్మోహన్ రెడ్డి గారు నమ్ముకొని ఉన్నారు. మీరు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు మరలా ముఖ్యమంత్రి అయ్యేందుకు ఆశీర్వదించాలని, మీ ఇంటిలో ఒక బిడ్డగా నేను కూడా పోటీ చేస్తున్నాను, నన్ను ఆశీర్వదించండి. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు, ఆయన్ని కూడా ఆశీర్వదించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.